దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కైపు వెంకటకృష్ణారెడ్డి విలేకరుల సమావేశంలో కూటమి ప్రభుత్వ సూపర్ సిక్స్ పథకాన్ని తీవ్రంగా విమర్శించారు. సూపర్ సిక్స్ పథకంలో వాగ్దానమిచ్చిన హామీలలో ఒక్కటైనా పూర్తిగా అమలైందా అని ప్రశ్నించారు. హామీలు అమలు కాలేదని ఇంకా సక్సెస్ సభలు జరుపుకోవడం హాస్యాస్పదమని చెప్పారు.
అందరికీ నమస్కారం. నిన్న అనంతపురం జిల్లాలో ఏదైతే సూపర్ సిక్స్ విజయోత్సవ సభ పెట్టారో కూటమి ప్రభుత్వ నాయకులు నిజంగా సిగ్గుపడాలి. ఎందుకంటే మీరు చెప్పిన సూపర్ సిక్స్లోనే సుమారు అరవై లక్షల మంది నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో ఉంటే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇచ్చారా మీరు? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఒక్కరికన్నా ఒక్క ఉద్యోగం ఇచ్చారా మీరు? ఏదైతే సంవత్సరానికి ఇంటింటికి దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు, కానీ ఒకే ఒక్క సిలిండర్ ఇచ్చారు. సంవత్సరంన్నర అయిపోయింది. మళ్ళీ ఆ పథకం గురించి మాట్లాడరేంది? ఎలా జరుపుకుంటారు మీరు విజయోత్సవ సభలో? అట్లాగే పద్దెనిమిది నెలల నిండిన ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తా అన్నారు, ఇచ్చారా ఆ పథకం? ఏ విధంగా జరుపుకుంటారు విజయోత్సవ సభలో మీరు? అట్లాగే మీరు రైతులకి ఇవ్వాల్సిన రుణమాఫీలు ఏదైతే రుణమాఫీలు చెప్పారో అవి చేయగలిగారా? చేయలేదే. కానీ రైతులు ఈ రోజుకి ఈ రోజుకి గిట్టుబాట్లు ధరలు లేక ఎరువులు దొరక్క ఇబ్బందులు పడుతుంటే మీరు వందల కోట్లు వెచ్చించి విజయోత్సవ సభలు జరుపుకుంటారా? సిగ్గుపడాలి ఇట్టాడి జరుపుకోవాలంటే సిగ్గుండాలి కొంచెం అన్నా. అట్లాగే ఏదైతే మీరు ఆ నిరుద్యోగ వృత్తి కానీ, అలాగే ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ ఫీజు రింబర్స్మెంట్ కానీ, అట్లాగే ఆరోగ్యశ్రీలో ఉన్న పెండింగ్ బిల్లులు కానీ ఇంకా ఇవ్వలేదే. సామాన్యులకి ఉచిత వైద్యం దొరక్క ఎంత ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే మీరు ఏదైతే మీడియా వాళ్ళకి ఉచితంగా స్థల స్థలాలు ఇస్తా అన్నారు, ఆ పథకం ఏమైపోయింది? దాని గురించి మాట్లాడేంది? ఇట్లాగే రాష్ట్రంలో మీరు చెప్పిన ఒక్క పథకం కానీ సూపర్ సిక్స్ ఒక్క ఒక్క పథకం కానీ మీరు నిర్వహించలేకపోయారు. కానీ మీరు వందల కోట్లు ఖర్చు పెట్టి విజయోత్సవ సభలు నిర్వహించుకుంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ చూస్తా ఊరుకోదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మీరు చెప్పిన హామీలు ఏదైతే మీరు చెప్పిన హామీలు సంపద సృష్టించి నేను చెప్పిన హామీలు నెరవేర్చ నెరవేరుస్తాను అని చెప్పి చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చెప్పిన హామీలు నిర్వహించాల్సిందే, లేదంటే కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆందోళన కొనసాగిస్తుందని తెలియజేస్తున్నాను. Thank you.